ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు Tirupati లో ప్రారంభించి అర్హులైన వారికి పంపిణీ చేశారు. సోమవారం ఉదయం నుంచి తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో ప్రతిష్టాత్మకంగా ప్రకటించిన పెంచిన పింఛన్లు అర్హులైన వారికి Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పంపిణీ చేశారు. Tirupati కార్పొరేషన్ పరిధిలో 19,343 మంది లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేశారు. 19,343 మంది లబ్ధిదారులకు 13 కోట్లను సాయంత్రంలోపు అధికారులు అందజేస్తున్నారు. ఈ సందర్భంగా Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం ఎన్డీఏ ప్రభుత్వం 4,000 రూపాయలు అందిస్తున్నామని సీఎం చంద్రబాబు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ల ఆదేశాల మేరకు లబ్ధిదారులకు పింఛన్ అందిస్తున్నామని తెలియజేశారు. గత ప్రభుత్వం 3,000 రూపాయలు ఇస్తామని చెప్పి మాట తప్పిందని విమర్శించారు. జగన్ ప్రభుత్వం పింఛన్దారులకు ఇచ్చింది తక్కువ, పబ్లిసిటీకి పెట్టిన ఖర్చు ఎక్కువ అని అన్నారు. జగన్ ప్రభుత్వం ఆర్భాటం చేసిందని, అయితే ప్రస్తుతం ఆ ఆర్భాటాలకు దూరంగా తాము లబ్ధిదారులకు పింఛన్ అందిస్తున్నామని చెప్పారు. ఎన్డీఏ ప్రభుత్వం ఒకేసారి 4,000 ఇస్తుండటంతో రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణం నగరంలో నెలకొందని, సాయంత్రానికి లబ్ధిదారులకు పింఛన్ పూర్తి స్థాయిలో అందిస్తామని తెలిపారు.
ఎన్టీఆర్ పెన్షన్ కానుకగా ఈరోజు ఉదయం నుంచి 3,000 రూపాయల నుంచి ప్రతి నెలకు 1,000 రూపాయలు పెంచి 4,000 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. గత 2 నెలల్లో ఎన్నికల భాగంలో కూడా ఉన్న యువకుల బటన్ నొక్కి డబ్బులు లేని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బ్యాలెన్స్ అంతా కూడా చేర్చి ఈరోజు ప్రతి ఒక్క లబ్ధిదారుడికి 4,000తో సహా ఎంత అరియర్స్ ఉందో అవన్నీ చేరి 7,000, 9,000, 10,000తో కూడా ఇవ్వడం ఒక ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ గ్రేట్నెస్ జరిగిందనేసి కూడా తెలియజేసుకుంటూ, ఇచ్చిన మాట ప్రకారం చేసిన మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇంతకుముందు చెప్పి నేను మాటిస్తే తప్పునని చెప్పిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాటలు ఇచ్చాడు, తప్పాడు, మడమ తిప్పాడు, మడమ తిప్పనన్నాడు, మడమ తిప్పేశాడు, ఇంట్లో కూర్చున్నాడు. ఈరోజు ఆఖరికి హిమాలయాలకు పోదామనేసి డిసైడ్ అయిపోయాడు.
ఈరోజు రాష్ట్రం మొత్తం ఒక పండుగ వాతావరణం తీసుకొచ్చి ఏదైతే గత 3 నెలలు బాకీగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇవ్వలేకపోతే ఆ 3,000 మరి పెంచిన పెన్షను ఒక 1,000 రూపాయలు మొత్తం కలిపి 4,000 రూపాయలతో కలిపి మొత్తం ఈరోజు 7,000 రూపాయలు ప్రతి ఒక్క పెన్షన్ అర్హులందరికీ కూడా రాష్ట్రం మొత్తం ఇవ్వబోతా ఉంది ప్రభుత్వం. అందులో భాగంగా Tirupati మహానగరంలో ఈరోజు గంగముడి ప్రాంతంలో కూడా ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, Tirupati ఇన్ఛార్జు సుగుణమ్మ గారు, అదేవిధంగా వార్డు గ్రామ స్థాయి నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పండుగ వాతావరణంలో ఏదైతే పేదవాడికి 7,000 రూపాయల్ని ఒక పెన్షన్ మాట తప్పకుండా నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఉదయం 5:50 నుంచి కూడా ప్రతి ఒక్క అర్హులందరికీ కూడా పెన్షన్లు ఇచ్చి వారందరినీ ఆదుకునే బాధ్యత తెలుగుదేశం పార్టీ ఈరోజు తీసుకునింది. అందులో భాగంగా ఈరోజు రాష్ట్రంలో ప్రతి నెల 1వ తేదీ క్రమం తప్పకుండా పెన్షన్లు ఇచ్చుకుంటూ ఉండే కార్యక్రమాన్ని ఈరోజు బలంగా చేపట్టింది.
అయితే ప్రజలకి ఆ రోజు పెన్షన్ యొక్క కార్యక్రమానికి సంబంధించి మేము 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు ఇస్తామని ఏదైతే మాట చెప్పారో, ఈ రోజున 1వ తేదీ రాగానే పొద్దున్న 6 గంటలకే ఈరోజు ఆ మాటని నిలబెట్టుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వృద్ధులందరూ కూడా ఎంతో ఆనందాన్ని పొంది, వికలాంగులైతే 3000కి 3000 కలిపి 6000 రూపాయలు తీసుకుంటే వాళ్ళ కళ్ళల్లో కనిపించే ఆనందం చూస్తే మా అందరికీ కూడా కడుపు నిండిపోయింది. ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్టీల వాళ్ళు కలిపి ఎన్డీఏ కూటమితో ఒక పండుగలాగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమము మన ఆంధ్రప్రదేశ్లో ఎంతో గొప్ప కార్యక్రమంగా చెప్పుకోవచ్చు.